ఎందుకురా మమ్మల్ని మా కర్మ కాకపోతే? ఇప్పుడు ఇక నెక్స్ట్ ఏం చేస్తారో కూడా చెప్తా నేను. ఈ వర్షిణి అనే పిల్లకు జర యూట్యూబ్, ఈ ప్రజల పిచ్చి, ఈ ఫేమ్ పిచ్చి ఉన్నది, యూట్యూబ్ పెడతారు. గోరితో అగోరి ఘోరాలను పెట్టుకుంటారు నాయన. ఇక మళ్ళీ మా కర్మ ఏంటంటే అవి అవ- దానికి కూడా వ్యూస్ వస్తాయి. నీ ఆలోచన ఏముండే, నీ లక్ష్యం ఏముండే, నువ్వు ఏం ఏం చేద్దామని వచ్చినావు, ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? నేను హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తున్నా, మూడు నుంచి ఆరు నెలలు గడిచే లోపు ఆ అమ్మాయికి అవగాహన కలుగుతుంది. రోడ్డు మీద పడుతుంది ఆ రోజు పాపం అమ్మాయి. ఆ బిడ్డ రేపు పొద్దుగాల తన జీవితం ఏందో అర్థమైతలేదు. అసలు గవర్నమెంట్ కూడా ఎయిటీన్ ఇయర్స్కే మే మేజర్ అనే ఒక థింగ్ ఇచ్చింది తప్పు. వీళ్ళకు పద్దెనిమిది కాదు ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చినా ఆ జ్ఞానం వీళ్ళకు వస్తలేదు. ఆమెకి ఇప్పుడు ఏం అర్థమవుతుందంటే నాకు తల్లిదండ్రులు వద్దు, నాకు ఎవరు వద్దు, నాకు పీరియడ్స్ వచ్చినప్పుడు మంచిగా చూసుకున్నాడు. అవన్నీ తాత్కాలికమే తల్లి, అవన్నీ తాత్కాలికం, పరిమితం కాదు. తొమ్మిది నెలలు మోసి పెంచిన నీ తల్లి ప్రేమ పరిమితం, భుజాలపై ఎత్తుకొని నీకు ప్రపంచాన్ని పరిచయం చేసిన నీ తండ్రి ప్రేమ ప- పరిమితం, తోడబుట్టిన మీ అన్న ప్రేమ పరిమితం. వాళ్ళు ముగ్గురు కలిసి నీకు మంచి సంబంధం పెడితే నీకు.